కనరాని దాన్ని శూన్యం బనియనదగుగాని బయలుననదగదు సుమీ. కనవచ్చుచున్నదిందులో కనుగొనుటకు ఎరుకలేదు కనుగొనరాదా. ఎరుకనే శూన్యమని అనరాదా. కనవచ్చేనా లేదా కనుగొంటి లేదా అని ఎనరాదా భయమేమి అనుమానించకుమిదిగో కనుగొనరాదా. ఎరుకనే శూన్యమని అనరాదా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర స్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో మనం పన్నెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ బ్రహ్మాండ జననం నేనా ఎందు అయినది, నాతోనే కలిగినది, నేను లేకపోతే బ్రహ్మాండము లేదు, ఇంకొకటి కలదు అనేందుకు బ్రహ్మాదులకు కూడా తరము కాదు. ఎలా అంటే తన మూలము నా యొక్క మూలము తల్లిదండ్రులు, వారికి మూలం ఏమై ఉన్నారు? వారి తల్లిదండ్రులు అయి ఉన్నారు. తన వలనే కానీ ఇంకొక విధంగా జనన స్థానము ఉన్నది అనేందుకు తరము కాదు అని తెలియజేసి తదుపరి కందార్థంలో శిష్యునకు దృఢం చేస్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే, నాయనా శిష్య, కనరాని దాన్ని శూన్యంబని ఎనదగుగాని బయలు ననదగదు సుమి, కనవచ్చుచున్నదిందులో కనుగొనుటకు ఎరుకే లేదు కనుగొన రాదా, ఎరుకనే శూన్యమని రాదా. ఎరుకని శూన్యమను శిష్య, ఎరుక శూన్యము శిష్య, అంతేగాని బయలని అనకూడదు నాయన. ఎందుకని శూన్యమునకు బయలుకు ఉన్న తేడా ఎందో చెప్తాను శిష్య. ఒకప్పుడు కలిగి మరలా లేకపోయేటువంటిది శూన్యము. అంటే అంతకు మునుపు ఉన్నది ఉన్నది మరలా లేకపోయినప్పుడు దాన్ని ఏమంటాం మనం? శూన్యమైనది అంటాం.
నీ తల్లిదండ్రులు ఉన్నారు, వారు దేహపతనం చెందారు. ఏమయ్యారు వాళ్ళు? శూన్యమైపోయారు, లేకుండా పోయారు. అదే విధముగా అంతకుమునుపు నీకు గోచరింపబడేటువంటి ఏదైనా ఒక వస్తువు ఉన్నది, అది నీటనో అగ్నిచేతనో లయమైంది. ఏమైనది అది? శూన్యమైనది. అంటే ఒకప్పుడు ఉండి మరలా లేకపోయేటువంటి దానిని శూన్యమంటారు శిష్య. అంటే ఉండి కనపడరాని దాన్ని శూన్యంబని అనదగు. అంటే ఒకప్పుడు ఉండి మరలా కనిపించకుండా పోయేటువంటిది శూన్యం, దాన్ని శూన్యం అనవచ్చు. బయలు ననదగదు సుమి, బయలుని ఆ మాట అనకూడదు. ఎప్పుడు కూడా బయలుని శూన్యము అని అనకూడదు. బయలు శూన్యం కాదు శిష్య. బయలు స్వతసిద్ధమైనటువంటిది, ఎప్పుడు ఏకరూపంగా ఉండేటువంటిది, శూన్యము కానటువంటిది, శాశ్వతమైనటువంటిది. అయితే అందుకే చెప్తున్నాను శిష్య, కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరుకే లేదు. దే దేనిలో కనప కనిపిస్తూ ఉన్నది ఇది? ఏది కనవచ్చుచున్నది? ఏమిటి? పరిపూర్ణము కనపడుతూ ఉన్నది శిష్య, ప్రత్యక్ష ప్రమాణం నాయన, అపరోక్ష శిష్య. అది కనవచ్చుచున్నది ఏమిటి? శూన్యము కానటువంటి పరిపూర్ణము కనబడుతూ ఉన్నది శిష్య. అదిగో శిష్య, ఇందులో కనుగొనుటకు ఎరుకే లేదు. దానికి ఉన్నదా ఎరుక? అది కనుగొనగలదా? పరిపూర్ణము లేదు శిష్య, దానికి ఆ లక్షణమే లేదు నాయన. ఒకవేళ దానిలో లేకనే తోపింపబడినటువంటి ఎరుక దానిని కనుగొనేందుకు ఇది లేనిదయినది శిష్య. కావుననే ఇది శూన్యం. కనుగొనుటకు ఎరుకే లేదు, కనుగొనరాదా? అలా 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 దర్శించు శిష్య, అలా చూడు నాయన. ఎరుకనే శూన్యమని అనరాదా? ఎరుకనను శిష్య శూన్యమని, అంతేగాని బయలును అనదగదు, అనకూడదు శిష్య. అందుకే చెప్తూ ఉన్నారు గురువు, దృఢంగా బోధిస్తూ ఉన్నారు. కనవచ్చనా లేదా శిష్య? దర్శించావా లేదా? నీకు కనబడినదా లేదా? పరిపూర్ణము ఉండ చూశావా లేదా? మద్గురుదేవులు నాకు అందజేసిన సౌమ్య రీతిగా నీకు సౌమ్య చేశాను, నీకు ఆ ముసుగు తొలగించాను, నీకు ఆ బట్ట తెరను తీశాను, దర్వాజాని తీసివేశాను శిష్య. నిన్నరే తెర లేకుండా చేశాను శిష్య, తెగ నరికి వేశాను శిష్య మధ్యలో ఉన్న తెరను. కనవచ్చనా లేదా? కనిపించిందా లేదా? అప్పుడు శిష్యుడు కనుగొంటి దర్శించాను స్వామి.
మీ సంజ్ఞను అందుకున్నాను గురుదేవా. వెంటనే లేదాని అనరాదా భయమేలా, ఎనుమానా ఎనుమానించకు మిదిగో కనుగొనరాదా. కనుగొంటి అన్నాడు. ఏమని? ఆ పరిపూర్ణములో ఈ ఎరుక లేదని కనుగొన్నాడు. ఉన్నది ఉండ చూశాడు. అయితే లేదని అనరాదా? అది ఏ కాలముందునా లేదు, అది శూన్యము అని అనరాదా? భయమేలా? ఇక భయమెందుకు? నిర్భయుడవైన పిమ్మట నీకు భయమెందుకు? అభయప్రధానం చేసిన పిమ్మట భయమెందుకు? ఎనుమానించకు మిదిగో, ఇక అనుమానం అవసరం లేదు, సంశయమే లేదు, సంశయ రహితుడు అయ్యావు. ఇదిగో కనుగొనరాదా, ఇదో శిష్య పరిపూర్ణము కనుగొనరాదా. ఎరుకనే శూన్యమని అనరాదా? కనుగొన్నావు కదా, దానిలో లేదని అనరాదా? ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేనిది, దానిలో కలలో తోచిన రూపము ఎలాంటిదో అలా తోచినటువంటిదే ఈ లేని మూలము లేని గుర్తెరిగే శరీరం. అలా అను శిష్య, ఇక భయం చెందకు అని గురుదేవులు మనకు డెబ్బై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.